ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆపత్కాలములో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. యాభైవ సంకీర్తన పదిహేనో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే ఈరోజు జీవాక్యము వినిచిన నీవు ఆపదల్లో ఉన్నావేమో, సమస్యలు చిక్కబడి ఉన్నావేమో. ఈ ఆపదల నుంచి, ఈ సమస్యల నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? ఎవరు నాకు సహాయము చేస్తారు? ఎవరు నా జీవితంలో మేలు చేస్తారు అన్న చాలా ప్రశ్నలతో ఏమి చేయాలో అర్థము కాని పరిస్థితుల్లో ఉన్నావేమో. కానీ దేవాతి దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఈ వాగ్దానము నీకే అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులారా, ఆపత్కాలములో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను. ఆయన ఎలా మనల్ని విడిపిస్తాడు అనంటే మనము ఆయనను మహిమపరిచే విధముగా దేవుడు మనల్ని విడిపించి మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇథియోపియా దేశములో ఒక యవ్వనస్తురాలు క్రూరమైన కొంతమంది వ్యక్తుల చేతిలో చిక్కబడింది. ఆ వ్యక్తులు ఆ స్త్రీని ఎవరు లేని అరణ్యమునకు తీసుకొని వెళ్ళి ఆమెను పాడు చేసి హత్య చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఆ ప్రణాళిక ప్రకారము ఆ స్త్రీని ఎవరు లేని అరణ్య ప్రాంతంలోనికి తీసుకొని వెళ్ళారు. ఆ క్రూరుల యొద్ద చిక్కుకొని ఉన్న ఆమె కేకలు వేస్తా ఉంది, ఏడుస్తూ ఉంది. అయినప్పటికీ కాపాడటానికి ఏ ఒక్కరూ రాలేదు. ఆ క్రూరులు హేళన చేసి నవ్వడం మొదలుపెట్టారు. నిన్ను కాపాడుటకు ఇక్కడ ఎవరు లేరని హేళన చేశారు. అలసిపోయిన ఆమె తన యొక్క చేతులు ఆకాశము వైపు చాపి, యేసయ్యా మీరున్నారు, నన్ను కాపాడండి అని గొప్ప స్వరముతో ప్రార్థన చేసింది. ఆమె స్వరమును దేవుడు విన్నాడు. దేవుడు ఆ అడవిలో గల సింహములకు ఆజ్ఞాపించాడు. కొన్ని సింహాలు ఆ క్రూరుల మీద పడి ఆ క్రూరమైన వ్యక్తులను చంపివేశాయి. ఆ స్త్రీని అయితే ఏమీ కూడా చేయలేదు. ఎంత ఆశ్చర్యమో గమనించండి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో దానియేలు దేవుని వెదుకుటలో యథార్థముగా ఉన్నాడు. ఆయనను ద్వేషించిన వారు దానియేలు దేవుని ఎదుట ప్రార్థించిన కార్యాన్ని ఎత్తి చూపించారు. ఏ మనుషుడు కూడా ముప్పది రోజులు రాజును తప్ప వేరే ఎవరిని కూడా, ఏ దేవుడినైనను మనుషుడనైనను ప్రార్థించకూడదని ఆజ్ఞ తీసుకుని వచ్చారు. ప్రార్థించిన వారిని సింహాల బోనులో పడవేయాలని చట్టము కూడా తీసుకొని వచ్చారు. ఆ చట్టము ఉన్నప్పటికీ దానియేలు యథావిధిగా దేవుని వెతికినందున సింహాల బోనులో పడివేయబడ్డాడు. అయితే దానియేలు సింహాల బోనులో నుండి, సింహాల బంధకముల నుండి విడిపించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు అరుచుచున్న కాకులకు కూడా ఆహారమిచ్చే దేవుడు. మరి అలాంటప్పుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు పిలిచేటప్పుడు మిమ్మల్ని గమనించకుండా ఉంటాడా? ఖచ్చితముగా సహాయము చేసే దేవుడు. మీరు ఆపద కాలములో నాకెవరు సహాయము చేయడం లేదని అనుకుంటే ఆయన మీ కొరకు తన దూతలను మీకు సహాయము చేయడానికి ఏర్పాటు చేస్తాడు. మీ పరిస్థితి ఏదైనా వాటి నుండి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రమాద సమయాల్లో మీరు మనుషులను నమ్ముకొనుట కంటే దేవుణ్ణి నమ్ముకుంటే మేలు. ఆయన మీకు సహాయము చేసి మిమ్మల్ని విడిపిస్తాడు. మీరు ఆయన నామాన్ని మహిమపరుస్తారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా అనుగ్రహించు దేవుడు మనలను ప్రేమించి అన్ని విషయాల్లో అత్యధిక విజయాన్ని అనుగ్రహించే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన సజీవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఈరోజు ఎన్నో ఆపదల్లో ఉన్నారేమో, ఎన్నో సమస్యల్లో చిక్కబడి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారేమో. నిశ్చయముగా బైబిల్ గ్రంథములో చూస్తే అనేకులు వారి సమస్యలో ఉన్నప్పుడు, వారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుని వైపు వారి చేతులెత్తి ప్రార్థించగా దేవుడు వారి సమస్యలన్నిటిలో నుంచి విడిపించి వారికి మేలు చేసి ఉన్న దేవుడు. నిశ్చయముగా కీర్తన గ్రంథములో కూడా మనము చూస్తూ ఉంటాము. ఏమని అనంటే, వారు శ్రమలలో మొరపెట్టినప్పుడు నేను వారు పడిన గుంటలో నుండి నేను లేవనెత్తుతానని. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన ప్రార్థన విని మనకున్న సమస్యల నుంచి, మనకున్న బంధకాల నుంచి, మనం ఎదుర్కొంటున్న పోరాటాల నుంచి మనల్ని విడిపించే దేవుడయ్యున్నాడు. మన జీవితాల్లో అద్భుతమైన ఘనమైన అతి శ్రేష్టమైన కార్యాలు మన జీవితాల్లో జరిగించుటకు ఆయన శక్తిమంతుడైన దేవుడు, ఆయన సజీవుడై ఉన్న దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు వైపు చేతులెత్తే అనుభవములోనికి రండి. దేవుని సన్నిధిలో ప్రార్థించి, ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేసి, ఆయన సన్నిధిలో గోజాడి మొరపెట్టే అనుభవంలో ఉండండి. ఇదొక మంచి మాట. ఎప్పుడు కూడా అనేక మంది సేవకులు చెప్తూ ఉంటారు ఏంటంటే, ఎవరి చేతులైతే దేవుని వైపు ఎత్తబడతాయో, దేవుని సన్నిధిలో ఎవరి చేతులైతే ఎత్తబడతాయో వారి చేతులంట మనుషుల వైపు చాపబడవంట. ఎందుకంటే సహాయము మనకెక్కడి నుంచి కలుగుతుంది అనంటే భూమి ఆకాశములను సృజించిన యెహోవా వల్ల మనకు సహాయము కలుగుతుంది. ఆయనే మనకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన సహాయము ఆయనే అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఆపదల్లో ఉన్నావా? ప్రభు సన్నిధిలో మొరపెట్టు. దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఎలా అంటే నీవు ఆయనను మహిమపరచినట్లుగా నిశ్చయముగా మనందరికీ కూడా తెలుసు. యెహోషాపాతు రాజు తను ఎదుర్కొనలేనంత సైన్యము ఎదుట ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశాడు. దేవుని సన్నిధిలో ఉపవాసముండి ప్రార్థించినప్పుడు, ప్రభువా, నీకన్నా మాకు దిక్కెవరూ లేరు, నీవే మాకు సహాయము చేయని దేవుని సన్నిధిలో వారు ప్రార్థించినప్పుడు దేవుడు చెప్పిన రీతిగా వారు చేస్తూ ఉండగా దేవుడు శత్రువుల మధ్యలో మాటుగాళ్లను పెట్టి వారందరినీ హతము చేయించాడు. దేవుడు వారున్న పరిస్థితిని, అంటే వారి ఆ స్థితిని, ఆ యుద్ధాన్ని, ఆ సైన్యాన్ని ఎదుర్కొనే శక్తి లేనప్పటికీ దేవుడిని వారు ఆశ్రయించినందువలన, దేవుని సన్నిధిని వారు ఆశ్రయించి ఆపత్కాలములో వారు మొరపెట్టినందున ప్రభు వారి ప్రార్థన విని వారికి సహాయం చేశాడు. ఈ యుద్ధము మీది కాదు, యెహోవాయే మీ పక్షమున యుద్ధాన్ని జరిగిస్తాడని చెప్పి శత్రువులందరి ఎదుట వారి తల ఎత్తబడినట్లుగా దేవుడు వారి పక్షాన గొప్ప కార్యాన్ని జరిగించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వారు వెళ్ళి చేసింది ఏంటంటే, వారు వెళ్ళి ఆ శత్రువుల దగ్గర ఉన్న ఆ కొల్లు సొమ్మును అంతటిని దోచుకున్నారు. యుద్ధము చేయలేదు, శత్రువులను హతమార్చలేదు, శత్రువులను ఎదుర్కొనలేదు. వారి యుద్ధ స్థలానికి వెళ్ళేసరికి శత్రువులందరూ కూడా హతులై ఉన్నారు. వారు వెళ్ళి ఏమి చేశారనంటే కొల్లు సొమ్మంతటిని సమకూర్చుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, వారందరూ బెరాకా లోయలో పడి దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి మహిమపరిచారు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థించండి, ప్రభు సన్నిధిని ఆశ్రయించండి. ప్రభు మన ఆపదల నుంచి మనలను విడిపిస్తాడు. ఎలా అంటే దేవుణ్ణి నువ్వు మహిమపరచినట్లుగా. మనము హిజ్కియా రాజు జీవితాన్ని కూడా చూసినట్లయితే అష్షూరు రాజు హిజ్కియా మీదికి, యూదా ప్రజల మీదికి విరోధముగా లేచినప్పుడు హిజ్కియా రాజు దేవుని వైపు చేతులెత్తి మాకు సహాయము చేయి ప్రభువా అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థన విని దేవుడు ఒక రాత్రి తన దూతను పంపి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతమార్చాడు. ఒక్క రాత్రే శత్రు సైన్యం మొత్తము హతము చేయబడింది. యూదా రాజ్యమంతటిని ముట్టడి చేసిన శత్రువులందరూ హతులైపోయారు. ఎలా అనంటే ప్రభు మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము ఎదుట చిక్కబడి ఉన్నారు. ఫరో సైన్యము వారిని తరుముతూ ఉంది. అటువంటి సమయంలో వారు ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభు మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, నీవు నాకు మొరపెట్టనేలా సాగిపోవుడని జనులకు చెప్పండి అని చెప్పి చెప్పినప్పుడు ఇశ్రాయేలు ప్రజల ఎదుట ఎర్ర సముద్రము దారిగా మార్చబడింది. ఆరిన నేలన ఇశ్రాయేలు ప్రజలు నడిపించబడ్డారు. కానీ అదే ఎర్ర సముద్రములో ఆ ఫరో సైన్యమంతను, ఐగుప్తు సైన్యమంతను మునిగిపోయి హతమగునట్లుగా ప్రభు కార్యాన్ని జరిగించాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఏ ఆపదలో ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, అంత అద్భుతాలు జరిగించిన దేవుడు నీవున్న సమస్యల నుంచి, నువ్వెదుర్కొంటున్న పోరాటము నుంచి ప్రభు నిశ్చయముగా నిన్ను విడిపించుటకు శక్తిమంతుడై ఉన్నాడు, సమర్థుడై ఉన్నాడు. నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు ఏ ఆపదలో ఉన్నా దేవుని వైపు చేతులెత్తి మొరపెట్టి, దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించు. ప్రభు నువ్వున్న ప్రతి సమస్యల నుంచి విడిపించి ఆయన నీకు మేలు చేస్తాడు. నీ జీవితంలో అద్భుతమైన గొప్ప కార్యాలు ప్రభు నిశ్చయముగా జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను నీవు మహిమపరచినట్లుగా ప్రభు నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా నూట ఏడవ సంకీర్తన ఇరవై ఆరు వచనములో రాయబడి ఉంది కదా, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అని. ఈరోజు శ్రమలు తట్టుకోలేకపోతున్నావా? దేవునికి మొరపెట్టు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయినను యెహోవా వాటన్నిటిలో నుంచి వారిని తప్పించును. ఆరు బాధలు కలిగినను ఏడు బాధలు కలిగినను ఏ హాని కలగకుండా కాపాడే దేవుడు మనకు తోడయ్యున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, షద్రక్ మేషక్ అబేద్నెగోలకు అగ్ని వాసన తగలకుండా కాపాడిన దేవుడు ఈరోజు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవున్న సమస్యలలో నుంచి నిన్ను విడిపించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రభు చెప్తా ఉన్నాడు, వారు శ్రమలు తట్టుకోలేక ప్రభువుకు ప్రార్థించగా వారున్న ఆపదల నుంచి ప్రభు వారిని విడిపించాడని. ఈరోజు నువ్వున్న ఆపదల్లో నువ్వున్న సమస్యలు ఏదైనా ప్రభు సన్నిధిలో మొరపెట్టు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చూస్తే, ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నువ్వు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎవరో ఒకరికి భయపడుతున్నావేమో, పరిస్థితులకు మనుషులకు భయపడుతున్నావేమో, దేవుడు వారికి నిన్ను అప్పగించడు. నిన్ను వారికి అంటే వారు నీ పైన అధికారము చేయనట్లుగా వారి పరిస్థితికే కాని మనుషులకే కాని దేవుడు నిన్ను అప్పగించే దేవుడు కాదు. ఈరోజు నేను నిన్ను విడిపిస్తాను. నువ్వు భయపడే పరిస్థితి అయినా, నువ్వు భయపడే మనుషులకైనా నేను నిన్ను అప్పగించనని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రభువుకి మొరపెట్టు. నువ్వు భయపడే ప్రతి పరిస్థితుల్లో నుంచి, అంటే రానున్న పరిస్థితుల్లో ఈ అనుభవము కలుగుతుందేమో, ఈ సమస్య కలుగుతుందేమో. చాలామంది అనుకుంటుంటారు, నా ఉద్యోగము ఉంటుందో ఊడిపోతుందో, నా వ్యాపారములో నేను నష్టాన్ని చూస్తానేమో, నేను చేసే నా చేతి పనులలో భయంకరమైన శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈరోజు ఈ వాక్యము వినిచిన చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు భయపడే ప్రతి పరిస్థితిలో నుంచి ప్రభు నిన్ను విడిపించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన నిన్ను విడిపిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. కాబట్టి శ్రమల మధ్యలోకి మనల్ని తీసుకెళ్ళడు, సమస్యల మధ్యలోకి మనల్ని తీసుకెళ్ళడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఈ మాట రాయబడి ఉంటుంది, జలములలో పడి నువ్వు వెళ్ళినా అవి నీ మీద పారవు, అగ్నిలో నువ్వు నడిచిన జ్వాలలు నిన్ను కాల్చజాలవని. నిశ్చయముగా అలాంటి శ్రమలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ వాటి వాసన కూడా, అంటే వాటి ఆనవాలు కూడా మన జీవితంలో ఉండకుండా ప్రభు మనల్ని విడిపించి సంరక్షించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు ధైర్యము తెచ్చుకొని దేవుని సన్నిధిలో నిలబడి ఆయన వైపు నీ చేతులెత్తి నువ్వు ప్రార్థించగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రతి సమస్య నుంచి, నీ ప్రతి ఇరుకు, నీ ప్రతి ఇబ్బంది సమస్తము నుండి దేవుడు నిన్ను విడిపించి ఆయన కృపలో భద్రపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఎంతో అద్భుతమైన రీతిగా మీరు నాతో మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, ఆపత్కాలములో నిన్ను గురించి మేము మొరపెట్టినప్పుడు నీవు మమ్మల్ని విడిపించే దేవుడవై ఉన్నావు. అయ్యా, నిన్ను మహిమపరిచినట్లుగా నీవు మా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించే దేవుడవై ఉన్నావు. ఈరోజు ఎంతమంది ఈ వాక్యము విని నీ వైపు వారి చేతులెత్తుతున్నారో వారందరి జీవితాల్లో గొప్ప ఘనమైన కార్యాలు అయ్యా నీ బిడ్డల పక్షమున మీరు జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రాలు. అయ్యా, వారున్న ప్రతి ఆపదలో నుంచి, సమస్యలో నుంచి, అయ్యా బంధకాల నుంచి, వారు భయపడుతున్న ప్రతి పరిస్థితికి వారి శత్రుల చేతిలో నుంచి వారిని విడిపించి నీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రత్యేకంగా నా తండ్రి, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని అయా వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీ బిడ్డలను మీరు సంరక్షించి కాపాడి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ నీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.